Praise the Lord. నమ్మదగిన దేవుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీకును మీ కుటుంబ సభ్యులందరికీ అత్యధిక అభివృద్ధి, ఆత్మానందము అనుగ్రహించబడునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 11వ వాక్య భాగం. అన్నివిషయములలో నమ్మకమైనవారునై ఉండవలెను. పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో, పూర్ణ శక్తితో యేసయ్యను ప్రేమించుచు క్రీస్తు ప్రేమకు పత్రికలుగా నిలిచి ఉన్న నా దేవుని పరిశుద్ధులారా, మనమందరము ఆయన ఎదుట, ఆయన సన్నిధిలో అంతము వరకు, అనగా ప్రభు వచ్చు వరకు, మన పోకడ జరుగు వరకు అన్నివిషయములలో నమ్మకమైన వారిగా ఉండవలెను. మనము నమ్మదగని వారము అయినను ఆయన మనలని నమ్మి ఉన్నాడు గనుక ఆయనను మనము మోసము చేయక నమ్మకముగా ఉండెదము. మనకు అప్పగించబడిన పరిచర్యలో, సేవలో, కుటుంబ విషయములో, బాధ్యతలో, నీకిచ్చిన ప్రతి పనిలో, సంఘములో, సమాజములో, వ్యక్తిగతముగా నమ్మకమైన వారిగా కనబడెదము. మనుషుల ఎదుట నమ్మకముగా ఉన్నను హృదయమును పరిశోధించే దేవుని ఎదుట మన నమ్మకత్వము యథార్థమైనదై ఉండవలెను. సంఘములో, ఇంటిలో, హృదయములో నమ్మకముగా ఉండిన ఎడల ఆయన మన మీద నమ్మకమైన వాడుగా ఉండును. పరలోకములో రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసుతో కూడా ఉండునట్లు నమ్మకము చాలా అవసరము. మన నమ్మకత్వమే మెండుగా దీవెనలు మనకు అనుగ్రహించును. అందుచేత మనం ఆయన సన్నిధిలో నమ్మకమైన మనస్సు గలవారముగా, నమ్మకమైన రాయబారిగా, నమ్మకమైన స్వభావం గలవారిగా, నమ్మకమైన క్రీస్తు పరిచారకుడిగా, నమ్మకమైన సాక్షిగా కనబడెదము. ఆయన యొద్ద నివసించు వారముగా మనము ఉండాలి అంటే నమ్మకస్తులమై ఉండవలెను. అట్టి వారినే ఆయన కనిపెట్టుచున్నాడు. మనకు అనుగ్రహించబడిన, అప్పగించబడిన కొంచెములో, మిక్కిలి కొంచెములో నమ్మకమైన వారముగా ఉందుము. భలా నమ్మకమైన మంచి దాసుడా అని సాక్ష్యము పొందెదము. యజమానుని సంతోషములో పాలు పొంది అనేక వాటి మీద అధికారిగా నియమించబడెదము. అంతేగాక మరణము వరకు, అనగా ప్రాణాయ అపాయము వచ్చినను మనం నమ్మకముగా జీవించిన ఎడల ఆయన వలన జీవకిరీటము పొందెదము. కావున నా దేవుని ప్రియులారా, ఈ ఆత్మీయ యాత్రలో, విశ్వాసము పరుగులో మనమందరం వేకువన లేచి ప్రభుని స్తుతించి ప్రార్థించే విషయములోను, దేవుని వాక్యమును చదివి విని ధ్యానించి అనుసరించే విషయములోను, దేవుని మందిరమునకు వచ్చే విషయములోను, సంఘ, కుటుంబ, వ్యక్తిగత ప్రార్థన విషయములోను, ప్రభు మనకిచ్చిన సంపాదన విషయంలోను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయములోను, పరిశుద్ధత విషయములోను, ఇంకను ఆత్మ సంబంధమైన ప్రతి దానిలో, అన్ని విషయములలో నమ్మకమైన వారిగా జీవించెదము. నమ్మకమైన వాడునైన యేసునాథుడు మేఘారూఢుడై వచ్చినప్పుడు ఆయనను మధ్యాకాశములో ఎదుర్కొనెదము. నిరంతరము ఆయనతో కూడా ఉండెదము. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. ఎంతైనా నమ్మదగిన దేవుడవు, మంచి దేవుడవు యేసయ్యా. మీ ప్రియ బిడ్డలుగా మమ్మల్ని అందరినీ మీరు ఎంతగానో ప్రేమించారు. మేము అన్ని విషయములలో మీ ఎదుట, మీ సన్నిధిలో నమ్మకమైన వారిగా కనబడాలని మీరు కోరుకున్నారు. అవును తండ్రి, మీరు మాకు అనుగ్రహించిన సమస్తములో మీ ఎదుట నమ్మకస్తులుగా కనబడునట్లుగా, మీతో యుగయుగములు నిలిచి ఉండునట్లుగా, నీ రాజ్యములో మీతో కలిసి బ్రతుకున్నట్లుగా కృప దయచేయండి. మా మీద మీరు నమ్మకస్తులుగా ఉండునట్లుగా, మేము నమ్మకమైన వారిగా మీ సన్నిధిలో జీవించుచు మీ రాకడ సిద్ధపడడానికి సహాయం చేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ అన్ని విషయములలో నమ్మకమైన వారిగా ఉందురుగాక. God bless you.